Audio Jungle.
లంకిస్తే రెడీ చేస్తాడు. ఇది పేపర్లో వేసాడు ఈరోజు, చూసావా?
అస్సలాముఅలైకుం. కాశ్మీర్ సఫ్రాన్ చాయ్ గుంటూరులో కొత్తదిగా స్టార్ట్ చేస్తున్నాం. Full and full Hyderabad style rabri, malai or bakery items. Price కూడా నార్మల్ ప్రైసే పెట్టేస్తాం ఇక్కడ. క్వాలిటీ క్వాంటిటీ అన్నీ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తున్నాం. ఆ, గుంటూరులో మనం
గుంటూరు నగర అభివృద్ధికి ధీటుగా ప్రజల తినేటువంటి విధానాలు కూడా మారుతున్నటువంటి తరుణంలో సరికొత్తగా గుంటూరు నగరంలో ఎవరు ఎప్పుడు పెట్టనటువంటి విధంగా వివిధ రకాల మాక్టైల్స్తో పాటు టీస్తో పాటు స్నాక్స్ ఈరోజు గుంటూరు నగరంలో ముఖ్యంగా ఏర్పాటు చేసి చేసి కాశ్మీర్ స్నాక్స్ అండ్ టీ చాయ్ పేరుతో ఒక మంచి వాతావరణంతో, అమ్యూనిటీస్తో ఈరోజు ఒక స్నాక్స్ బార్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఫ్రూట్ జ్యూసెస్తో పాటు, మిల్క్ షేక్స్తో పాటు, మాక్టైల్స్తో పాటు, డెజర్ట్స్తో పాటు, మరీ ముఖ్యంగా స్నాక్స్, ఎప్పుడు వినలేనటువంటి స్నాక్స్ అంటే చికెన్ సమోసా, ఎగ్ సమోసా, అలాగే అనేక రకాల ఐటమ్స్ని పెడుతూ ఈరోజు విభిన్నమైనటువంటి టేస్ట్తో సోదరుడు గనీ గారు కాశ్మీర్ సాఫ్రాన్ చాయ్ పేరుతో ఈరోజు గుంటూరు నగరంలో గుంటూరు రోడ్డు మీద పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ టేస్ట్ను చూసి ఆస్వాదించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ఈ వ్యాపారం మరింత ముందుకు సాగాలని, రాబోయేటువంటి రోజుల్లో గుంటూరు నగరంలో అన్ని ప్రాంతాల్లో కూడా కాశ్మీర్ చాయ్ అండ్ సాఫ్రాన్ బ్రాంచెస్ ఏర్పాటు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.